విధముగా తయారు చేయబడిన బడ్జెట్ అంచనాలు మరియు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరమునకు సవరించిన బడ్జెట్ అంచనాలు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు సమర్పించడమైనవి.
అంతా ఆడ ఏం చేస్తున్నాం మొత్తం దూరుకొని?
చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, ఆ, మున్సిపల్ చైర్ ఆ, కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, అలాగే ఆఫీస్ సిబ్బందికి, ఆ, మీడియా వారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సం ఆర్థిక సంవత్సరానికి గాను మన ఆ, మున్సిపాలిటీ అభివృద్ధి కోసం బడ్జెట్కి సంబంధించి సమావేశానికి ఆ, ప్యానెల్ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. సో దాన్ని నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఆ, గౌరవనీయులైన కందికుంట వెంకటప్రసాద్ సార్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సపోర్ట్ చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, అలాగే రాబోయే సంవత్సర కాలంలో మన మున్సిపల్ అభివృద్ధి కోసం ఆ, ఎమ్మెల్యే సార్ గారు ఆ, చాలా కష్టపడి పనిచేస్తున్నారు. సో ఆ, ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ అధికారులు, ఆ, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ సమన్వయంగా పనిచేసి మన ఆ, అభి ఆ, మున్సిపాలిటీని ప్రజలకు అందరికీ సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ నా
చైర్పర్సన్ గారు హరిణి మేడం గారికి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మనం ఒక నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ దరిదాపు కదిరి పట్టణ ప్రజలకు ఇరవై ఐదో సంవత్సరానికి గాను ఇరవై కోట్ల ఇరవై ఆరు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలతో ఈ రోజున బడ్జెట్ మొత్తాన్ని కూడా ఆమోదం తెలుపుతున్నామని తెలియజేస్తున్నాను.
అవుట్సోర్సింగ్ పద్ధతిన నాన్ పబ్లిక్ హెల్త్ కార్మికుడిగా పనిచేయుచున్న శ్రీ దొడ్డప్ప అను వారు.
వాయిదా వేయాల్సిందిగా కోరుతున్నాం పద్దెనిమిదో అంశాన్ని. అదేవిధంగా పంతొమ్మిది పంతొమ్మిది
మున్సిపాలిటీ ప్రాపర్టీనా, ప్రైవేట్ ప్రాపర్టీనా? సార్, ప్రాపర్టీ ఎవరిది? మున్సిపాలిటీదా? మనం వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేస్తున్నామా లేదా? ట్యాక్స్ వసూలు చేస్తే ప్రైవేట్ ప్రాపర్టీ అవుతుంది. ట్యాక్స్ వసూలు చేయకపోతే మున్సిపల్ ప్రాపర్టీ అవుతుంది. రూపాయలు వాళ్ళు డబ్బు వసూలు చేస్తున్నారు మెంబర్షిప్ కోసం. మరి మున్సిపాలిటీకి ఇస్తున్నారా? మీరేమన్నా మెంబర్షిప్ డబ్బు కలెక్ట్ చేస్తున్నారా? వాయిదా కాదు సార్, పూర్తి క్యాన్సిల్ చేయాల్సింది. ఎటువంటి సంబంధం లేనిది, మున్సిపాలిటీకి ఎటువంటి సంబంధం లేని సబ్జెక్టు. రెండు వందల మంది సిఆర్సీలో రెండు వందల మంది సభ్యులు ఉన్నారు. ఓ సభ్యుల దగ్గర ఇరవై వేల రూపాయలు వసూలు చేస్తున్నారు మెంబర్షిప్ కోసం. ఈ తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఏడైనా స్లమ్లోనో ఇంకో దగ్గర ఇంకో దగ్గర పెడితే ఒక కాలువో ఒక రోడ్డు వస్తుంది. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, కోట్ల రూపాయల డబ్బు ఉంది. కోట్ల రూపాయల డబ్బు ఉన్నప్పుడు పది లక్షల రూపాయలు పెట్టి వాళ్ళు వాళ్ళు రిపేర్ చేసుకోగల సత్తా ఉంది, శక్తి ఉంది వాళ్ళ దగ్గర. కాబట్టి దీన్ని ఇమీడియట్ గా క్యాన్సిల్ చేయండి, వాయిదా కాదు, క్యాన్సిల్ చేయండి.
నమస్కారము. ఇది ఆమోదం ఇవ్వండి. ఎందుకంటే అక్కడ గేమ్స్ పెట్టి ఆ గేమ్స్ లో పిల్లలంతా చుట్టూగా అన్ని పెద్ద పెద్ద గేమ్స్ ఆడి అక్కడ అన్ని
జనరల్ ఫండ్ నుంచి గతంలో ఏమంటే ఎంపీ గ్రాంట్ కింద ఇంకో గ్రాంట్ కింద వాళ్ళు తెచ్చుకునే వాళ్ళు. ఆ విధంగా అయితే బాగుంటుందేమో ఆలోచన చేయండి.
ఇంతకు ముందు కూడా జనరల్ ఫండ్ లో పెట్టాము.
పెట్టలేదు పెట్టలేదు గౌరవ ఎమ్మెల్యే గారు
కానీ రెండు వేల పద్నాలుగు జనరల్ ఫండ్ ఆమోదం తెలిపేయండి అంతే.
మున్సిపాలిటీ కాదు, మున్సిపాలిటీ కాదు, ప్రైవేట్ ప్రాపర్టీ.
పిల్లలు ఆమోదం తెలిపేయండి
ఇది ప్రైవేట్ ప్రాపర్టీ,
మెజారిటీ
సార్.
ప్రైవేట్ ప్రాపర్టీకి మున్సిపాలిటీ
ఈ ఈ
ఈ తొమ్మిది లక్షల ఎనభై వేలు ఎక్కడైనా పెట్టండి.
పోయి గేమ్స్ ఆడి వాళ్ళు అవార్డు తెచ్చుకున్నారు, గేమ్స్ తెచ్చుకున్నారు.
అది పదివేల రూపాయలు పని పని చేయలేకుండా, మనం పదివేల రూపాయలు పని చేయలేకుండా తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ప్రైవేట్ ప్రాపర్టీ పెట్టాల్సిన అవసరం ఏమొస్తుంది?
సంబంధించిన రిక్రియేషన్ కాబట్టి దీనిలో డెవలప్మెంట్ గా భాగంగా మానసిక వికాసం కోసం అందరూ అక్కడికి వస్తారు, ఆడతారు అనే ఉద్దేశంతో, అది మరుగున పడిపోయి అవన్నీ కాలిపోతున్నాయి ఉద్దేశంతో దాని నుంచి రిక్వెస్ట్ రావడం మూలంగా ఈ అంశం పెట్టామండి. అది కాదు అని సభ్యులు కనుక ఆమోదించకపోయినట్లయితే దాన్ని క్యాన్సిల్ చేస్తాము.
మెజారిటీ
నేను విచారించి
ఆమోదం మెజారిటీ ఆమోదిస్తాం సార్, ఆమోదం చెప్పండి.
సభ్యులు ఆమోదిస్తారు.
ఇక్కడ మీరు ఒక నిమిషం మెజారిటీ సభ్యుల ఆమోదం మీరు తీసుకోండి.
సార్ ఒక నిమిషం సార్, విచారించి
కానీ కానీ ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, ప్రైవేట్ ప్రాపర్టీ నా ఇంటికి రిపేర్ పెట్టి పెడతాను పెడతారా మీరు?
మెజారిటీ సభ్యుల ఆమోదాన్ని తీసుకుంటామండి. తమరు ఏం నిర్ణయం తీసుకుంటారు?
ఇది పూర్తిగా పూర్తిగా విరుద్ధం, మున్సిపాలిటీ చట్టానికి విరుద్ధం, మున్సిపాలిటీ చట్టానికి విరుద్ధం.
మెజారిటీ సభ్యులు ఆమోదం తెలుపుతున్నాం, ఆమోదం తెలుపుతున్నాం.
ఇది ఇది మంచిది కాదు. ఎట్లా అంటే ఎట్లా మున్సిపాలిటీ డబ్బు ఏదో సభ్యుల ఉంది కదా అని.
మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, కుక్కలు కావచ్చు, అకస్మాత్ చెట్ల మధ్యలో నుండి దూరి యువతకు వచ్చేస్తున్నాయి అధ్యక్ష. దానివల్ల విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దానికి ప్రత్యక్ష తార్కాణం నా యాక్సిడెంట్ అధ్యక్ష. ఎవరన్నా కానీ ఒక కుటుంబ పెద్ద పసిబిడ్డల్ని కూర్చోబెట్టుకుని పోతా ఉంటాడు అధ్యక్ష. ఆపోజిట్ ఏదైతే వస్తుందో వెహికల్ అది కనపడుతుంది అధ్యక్ష. చెట్ల మధ్యలో నుండి అకస్మాత్ ఎవరు దూరుతాడని చెప్పేసి ఎవరికి నిఘా ఉండదు అధ్యక్ష. దయచేసి మనకు కేవలం కూతవేటు దూరంలో ఉన్నటువంటి మురుగ చెరువులో మూడు అడుగుల ప్రకారము డివైడర్లు ఉన్నాయి అధ్యక్ష. తమరు ఇంకొకసారి దాన్ని పరిశీలించి గదిలో డివైడర్లు ఎటువంటి పరిస్థితులు, ఇంతకు ముందు గౌరవ మాజీ శాసనసభ్యులు సిద్ధారెడ్డి సార్ గారు అందులో ఇప్పుడు పేర్లు చెప్పారు. ఈ రోజు దాని వలన ఎంత లాభం ఉందని చెప్పేసి ఈ రోజు చూసాను, మాకు అనుభవంలో వస్తుంది అధ్యక్ష.
సార్ నోటీస్ కాదు సార్, మున్సిపాలిటీ స్థలాన్ని ఆక్యుపై చేసుకుంటానంటే వాళ్ళు ఆక్యుపై చేసుకుని కట్టి కొట్టింటే మీరు నోటీస్ నోటీస్ ఏం చేస్తారు సార్? ఫస్ట్ ఫ్లోర్ వచ్చినప్పుడు మీకు కంప్లైంట్ చేశాను నేను, మీరు పోయారు పోయారు చూసుకున్నారు, మళ్ళీ ఏం మాట్లాడుకున్నారు, మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేసేసినారు. చెప్పద్దండి ఆ మాట. కరెక్ట్గా కరెక్ట్గా చెప్పండి నాకు. ఒక నిమిషం. ఏం చేస్తారు? చేయండి. మిగిలిన వన్ మంత్ ఎందుకు మీకు?
కౌన్సిల్లో తీర్మానం చేయి, పగలగొట్టే చేయమని మళ్ళీ ఏంది మాట్లాడేది?
డాక్యుమెంట్లు ఏముండదు, మీకు అందరికీ తెలుసు డాక్యుమెంట్లు ఏముండాలి అనేది. దానికి తోడు ఒక ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసినాడు ఆయన. ఏం చర్యలు తీసుకుంటారు సార్? కట్టిన తర్వాత ఏం చర్యలు తీసుకుంటే మీరు? కోర్టులో కేసు ఎప్పుడు జరుగుతుంది అది కేసు? మున్సిపాలిటీ స్థలాన్ని ఆక్యుపై చేసుకుంటే మీరు కోర్టులో కేసు వేస్తారా? ఎప్పుడు జరుగుతుంది అది కోర్టులో కేసు వేస్తే మీరు? ఎన్నిసార్లు చెప్పాను కమిషనర్ గారు మీకు? సార్ ఎప్పుడు చేసేస్తారు? చేయండి. చేసిన వాళ్ళ దాని మీద ఏం చర్య తీసుకుని చెప్పండి నాకు. అంటే మా వాళ్ళు జరిగేటివి మాకు తెలియకుండా మీరు మీ ఇష్టానుసారం ఆడితే మేము చూస్తాం అలా కళ్ళు మూసుకుని. పదహారు సార్లు చెప్పిన కంప్లైంట్ చేస్తాను దీని మీద. రెండు ఫ్లోర్లు కట్టినాడు, మూడు ఫ్లోర్లు పోతున్నాడు. అది బైపాస్ రోడ్ లో దగ్గర దగ్గర యాభై లక్షల ప్రాపర్టీ, మున్సిపాలిటీ ప్రాపర్టీ యాభై లక్షల ప్రాపర్టీ. దాని తర్వాత గోవింద్ రెడ్డి సార్ పక్కన ఆయన డాక్యుమెంట్, మీరు ఇచ్చిన డాక్యుమెంట్లు ఇవన్నీ నా డాక్యుమెంట్లు కాదు. ఈయన దగ్గర దగ్గర నలభై ఎనిమిది అడుగులు యాభై అడుగులు ఆక్యుపై చేసుకుని కట్టినాడు. ఈయన ఉండే స్థలం ముప్పై మూడు అడుగులు, ఆయన కట్టిన స్థలం యాభై అడుగులు. ఏం చేస్తున్నారు మీరు? ఎక్కడుంది ప్లాను? చూపించండి. ప్లాన్ ఎంత ఉంది? ప్లాన్ ఎంత ఉంది? ముప్పై మూడు అడుగులు ప్లాన్ ఉంది. ఆయన కట్టింది యాభై అడుగులు కట్టినాడు దగ్గర దగ్గర. మున్సిపాలిటీ ఆయన స్థలం ఆయన కూడా పదహైదు పద్దెనిమిది అడుగులు ఆక్యుపై చేస్తున్నాడు. మున్సిపాలిటీ మీద ఆక్యుపై చేసుకుంటే కట్టుకుంటే మీరు నిద్రపోతున్నారా?
సార్ నోటీస్ కాదు సార్, నేను చెప్తాను. నోటీస్ ఎప్పుడు జరుగుతుంది సార్? ఏం చేస్తారు మీరు? ఏమి ఇచ్చినారు? మాన్యువల్ నోటీస్ ఇచ్చారు నాకు. వాళ్ళకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు. మాన్యువల్ నోటీస్ జరుగుతుందా?
మాన్యువల్ నోటీస్ కూడా ఆన్లైన్ కూడా ఇచ్చాము.
అవును సార్, ఏడిచ్చినారేమో ఆన్లైన్ మీరు?
మీకు పెట్టిస్తాను.
నాకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు. మాన్యువల్ నోటీస్ నా దగ్గర ఉంది. అది చెప్పేస్తారు.
ఆన్లైన్ కూడా
మళ్ళీ మూడు ఫ్లోర్లు కట్టుకుంటే నిద్రపోతున్నారా
ఆన్లైన్ నోటీస్ కూడా ఇష్యూ చేశాము.
సార్?
ఇప్పుడు అది మిషన్స్ పనిచేయకుంటే ఆఫ్లైన్ వచ్చింది సార్. తర్వాత ఇష్యూ వర్క్ ఆన్లైన్లో ఇష్యూ చేసాం సార్.
వీధి స్థలము ఆయన ఇరవై అడుగులు పద్దెనిమిది అడుగులు ఆక్యుపై చేసుకుంటే నిద్రపోతున్నారు ఇద్దరు. ఆక్యుపై చేసుకుని కడతా అంటే మీరు
చేస్తాం.
దిల్లీలు చేస్తున్నారు మున్సిపాలిటీ వీధుల్లో? ఏమన్నా మున్సిపాలిటీ మీరు ఏమన్నా?
అది వెరిఫై చేసుకోవాలి. మాస్టర్ ప్లాన్ సర్వే చేయడం, సర్వే అన్ని ఉంటాయి.
సార్ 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 ఒక్క ఒక్క మాట ఒక్క మాట మాస్టర్ ప్లాన్ మీ మాట ప్రకారమే, మీ మాట ప్రకారమే పోనీ మీ
నిద్రపోతారు సార్, మీరు అలా కాదు, మీరు అడగండి, మీరు ప్రశ్నించండి, మీరు ప్రశ్నించండి, మేము సమాధానం చెప్తాం.
సార్ సార్
కానీ ఎలా అంటే అలా కాదు, ప్రశ్నించండి, సమాధానం చెప్తాము.
సార్ అదే సార్ నేను చెప్పండి ఇది
ఆ సమస్య ఏంటో మీకు తెలుసు, ఎందుకు అక్కడ గొడవ జరుగుతుందో తెలుసు. సభలో వచ్చి మైక్ లో పట్టుకుని అడిగితే నేను సమాధానం చెప్పాలి అంటే సమాధానం చెప్పడం కాదు. ఇక్కడ విషయం ఏంటంటే వినండి, మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన వాటన్నిటికీ నేను పద్ధతిగా సమాధానం ఇచ్చాను.
సార్. ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. మీరు డాక్యుమెంట్ ఇచ్చారు, ప్లాన్ చేసినారు.
మాకు మాకు కాదండి, మాకు దాచిపెట్టే ఉద్దేశం ఉంటే మీకు రావన్నీ ఇవ్వము.
ప్లాన్ ప్రకారం ఉంది ఆడ నేను అడుగుతాను, అంతే నేను అడుగుతాను మీకు.
మేము మాకు దాచిపెట్టే ఉద్దేశం లేదు. ఏ యాక్టివ్ గా ఏముందో మీకు ఇచ్చాము, అక్కడ నోటీస్ ఇచ్చాము, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ తీసుకున్నాం, సర్వే పిలిచాం. మేము వెళ్ళగానే పూర్తి చేయడానికి జేసీబీలు పెట్టి పూర్తి చేసే పద్ధతి వారు కాదు. మేము వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్ గా సమాధానం తీసుకొని కోర్టులో ఫైల్ చేస్తాము.
సార్ వాళ్ళు కట్టేటప్పుడు నుండి ముందు ముందే చెప్తున్నాను మీకు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా నేను నేను ముందు ముందే చెప్తున్నాను మీకు.
వినండి కౌన్సిలర్ గారు, కోర్టులో ఫైల్ చేస్తాము, ఫైల్ చేస్తాము.
ఆయన కడుతున్నాడు, ఆయన ఆక్యుపై చేసుకున్నాడు స్థలం, ఒక సెంటు స్థలం ఆక్యుపై చేసుకున్నాడు.
వినండి, అలా కాదు, మేము నిద్రపోవడం లేదు. మేము నిద్రపోతే చాలా వర్షం జరిగింది, నిద్రపోలేదు మేము.
ఒక సెంటు స్థలం దగ్గర నలభై యాభై లక్షల స్థలం ఆక్యుపై చేసుకున్నానే మీకు లెటర్ కూడా ఇచ్చాను నేను.
అలా కాదండి, మీరు ప్రశ్నించండి, మీరు ప్రశ్నించండి, మేము సమాధానం చెప్తాం. అంతేగాని నిద్రపోవడం ఏంటండి?
నేను లెటర్ కూడా పెట్టాను మీకు, మీకు లెటర్ కూడా పెట్టాను నేను.
అవునండి, నేను సమాధానం ఇచ్చాను, ప్రతిదీ ప్రతిదీ సమాధానం ఇచ్చాను.
ఎన్ని గంటల లెటర్ పెట్టాను నేను?
హైడ్ చేయలేదు, ఒక్క విషయం హైడ్ చేయలేదు.
నాకేమి ఇవ్వలేదు, ఏం సమాధానం ఇచ్చారు చెప్పండి? నాకు డాక్యుమెంట్స్ అడిగినారు, మీరు డాక్యుమెంట్స్ ఇస్తున్నారు అంతే. నాకు ఈ డాక్యుమెంట్స్ లేకుండా చూడండి, చూసారా మీరు డాక్యుమెంట్స్ లేకుండా అనేది?
అవును మరి ఇంకేంటి ఇప్పుడు వెళ్ళి కొట్టేయడం ఉండదండి. మాకు పద్ధతి ఉంటది, నోటీసులు ఇవ్వాలి, సమాధానం తీసుకోవాలి, కేసు ఫైల్ చేయాలి, కోర్టుకు వచ్చే పద్ధతి ఇది మా ప్రొసీజర్.
సార్ హండ్రెడ్ పర్సెంట్ పద్ధతి ఉంటుంది, దాన్ని నేను ఒప్పుకుంటాను. నేను లేదనలేదు. మీకేడా ఎన్ని దినాలు
అదే నేను కూడా చెప్తుంది ఏంటంటే ప్రొసీజర్ ఒకటి ఉంటుంది, చేస్తాము.
ఏ ఎన్ని ఎన్ని దినాలు ఇదే పంచాయతీ జరుగుతూ ఉంటుందా మీకు?
మీరు వాళ్ళు అడిగారు, మీకు సమాధానం చెప్తాము, చేస్తామని చెప్తున్నారు కదా టీపీఓ. మళ్ళీ మీరేం చేస్తున్నారు, నిద్రపోతున్నారు?
టీపీ ఏం చేస్తారు సార్? టీపీ మీరు చెప్తారు, టీపీ చేసేది. టీపీ ఏం చేస్తారు పాపం?
కాదండి, కాదు, ఆయన హెడ్, ఆయన దగ్గర నుంచి నాకు వస్తాయి.
టీపీ ఏం చేస్తారు?
మీకు ప్రతి ప్రతి నిమిషం మీకు మినిట్ మినిట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మేము.
ఏమి?